వినాయకుడిని పెట్టుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, వినాయక నిమజ్జనం చేసేటప్పుడు అంత బాధగా అనిపిస్తుంది కదా. సో నాకైతే అంతే అనిపిస్తుంది అనమాట. ఇది మా వీధిలో వినాయకుడు. సో మొత్తం బెల్లంతో చేశారు, ఎక్కడ కూడా వేరే ఏమి మట్టి కానీ అలాంటివి కూడా ఏమి యూజ్ చేయలేదు. జస్ట్ ఐస్కి ఫింగర్స్కి మాత్రం సాఫ్ట్గా ఉండే ధర్మాకోల్స్ మాత్రం యూజ్ చేశారు, అవి కొంచెం విజిబుల్గా ఉండాలని. అండ్ వైజాగ్లో అయితే చీరలతో చేశారంట, మీలో ఎంతమందికి తెలుసు? సో మా వీధిలో వినాయకుడు అయితే ఇలాగా నిమజ్జనానికి తీసుకెళ్లేటప్పుడు ఇలాగా కోలాటంలో అయితే తీసుకెళ్లారనమాట. సో డీజే డ్యాన్సులు పెట్టి చాలామంది చచ్చిపోతున్నారంట, చాలామందికి వినికిడి ప్రాబ్లం వస్తుందంట. అలాంటి అవాయిడ్ చేయండి అబ్బా, ఇలా సాఫ్ట్గా ఉండేవి ఏవైనా చూసుకోండి. వీళ్ళు కూడా డీజే అయితే పెట్టారనుకోండి, కానీ మరి హెవీగా పెట్టలేదు, ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే వెళ్ళిందనమాట. సో ఇలాగ బెల్లంతో చేశారు కాబట్టి ఆ వినాయకుడిని అలా నీటు పడేయకుండా ఆ బెల్లం మొత్తాన్ని మా ఏరియా మొత్తానికి పంచారనమాట. ఇవి రెండు లడ్డూలు మా వినాయకుడి దగ్గరికి, వీటికి కూడా టోకెన్స్ పెట్టి లక్కీ డ్రా అయితే తీశారనమాట. సో చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ వినాయకుడిని చూడడానికి, చాలామంది అయితే తరలి వచ్చారు.